జై గురుదేవ దత్త. ఈరోజు శుభదినం, రథసప్తమి. ఈరోజు సూర్యభగవాను ఆరాధన చేసుకోవడం ద్వారా మనకుండే కష్టాలన్నీ కూడా దూరం అయిపోయి సూర్యభగవానుడు ఆయురారోగ్యాలని అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడనమాట. ఈరోజు ముఖ్యంగా సూర్యభగవానుని చెంత ఒక మూల మంత్రాన్ని జపించడం ద్వారా మనకి సూర్యభగవాను ఆశీస్సులు సంపూర్ణంగా ఏర్పడతాయన్నమాట. ఓం గురుని సూర్య ఆదిత్యోం, ఓం గురుని సూర్య ఆదిత్యోం అనే మూల మంత్రాన్ని జపించడం ద్వారా సూర్యభగవాన్ ఆశీస్సులు ఏర్పడతాయన్నమాట. ఈ మంత్రాన్ని ఎందుకు పఠించాలి అంటే, ఇది సాక్షాత్తు సూర్యభగవానుడే సాంబునికి తెలియజేసిన మూల మంత్రం అన్నమాట. ఇది మహాశ్లోకంగా సూర్యభగవానుడు సాంబునికి తెలియజేశాడు. ఆ శ్లోకం చాలా పెద్దది కావడం ద్వారా మూల మంత్రాన్ని మాత్రమే నేను తెలియజేస్తున్నాను. ఈ మంత్రాన్ని ఎవరైతే సూర్యభగవాను చెంత ఈరోజు ఆర్ఘ్యమిచ్చి మంత్రాన్ని పఠనం చేస్తారో వారికి సూర్యభగవానుడు అన్ని రకాల ఆయురారోగ్యాలని అష్టైశ్వర్యాలను ప్రసాదించి వారి కుటుంబాలని కాపాడుతారన్నమాట. పూర్వము శ్రీకృష్ణ కుమారుడైన సాంబుడు దుర్వాసుర మహాముని శాపం వలన కుష్ఠవ్యాధిగ్రస్తులవుతాడనమాట. ఆ సమయమున సాంబుడు సూర్యభగవానుని వేడుకోవడం ద్వారా సూర్యభగవానుడు ప్రత్యక్షమై ఈ మూల మంత్రాన్ని తెలియజేశాడనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మూల మంత్రాన్ని ఈరోజు జపించడం ద్వారా, ప్రతిరోజు కూడా జపించుకోవడం ద్వారా మనం అనుకున్నవన్నీ కూడా సూర్యభగవానుడు ప్రసాదిస్తాడనమాట. ఎందుకనగా సూర్యభగవానుడు ఎందరెందరికీ ఎన్నెన్నో ప్రసాదించాడు. ధర్మరాజుకు అక్షయ పాత్రను, ఎంతోమందికి ఇలా చెప్పుకుంటూ పోతే చాలామందికి ఆయన అన్ని రకాల ఆయురారోగ్యాలని అష్టైశ్వర్యాలను ప్రసాదించాడు అనమాట. కాబట్టి నమ్మకంతో సూర్యభగవాన్ని ఈరోజు మీరు వేడుకోండి, తప్పకుండా ఆయన ఆశీర్వాదాన్ని తీసుకోండి, మీకుండే కష్టాలన్నీ కూడా దూరం చేసుకోండి. జై గురుదేవ దత్త.